కుట్టికి వచ్చిన ఆపర్చునిటీ చూసి అక్కడ ఉన్న సింహాద్రి అయితే అప్పుడు మా బిడ్డకి ఒక ఆయన ఇలా చెప్పాడు, నీలాంటి గొప్ప వ్యక్తులు ఇక్కడే ఉంటే పైకి రారమ్మా, పై దేశాలకు వెళ్తే మీరు చాలా గొప్పగా పెరుగుతారు, మీరు చాలా గొప్పగా చదువుకొని పెద్ద లాయర్ అవుతారమ్మా అని చెప్పి ఆయన అన్న మాటలు అయితే సింహాద్రి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అయితే నా బిడ్డ కూడా అమెరికా పోయి చదువుకుంటే మంచి లాయర్ అవుతుందన్నమాట అని చెప్పి సింహాద్రి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న జ్యోతి అయితే కుట్టితో ఇలా అంటూ ఉంటుంది, కుట్టి ఎంతో మందిలో ఒకరికే దొరుకుతుంది ఈ అదృష్టం, అలాంటి అదృష్టం నీకు దొరికింది, నువ్వు చాలా అదృష్టవంతురాలు కుట్టి, అమెరికా వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ ఒక పక్క చదువుతూ ఉద్యోగం చేసుకునే అవకాశం నీకు దొరికింది, నువ్వు చాలా లక్కీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే కానీ నేను దాన్ని వినియోగించుకోవాలి అని అనుకోవట్లేదు జ్యోతమ్మ, ఎందుకంటే నేను కానీ పై దేశాలకు వెళ్తే అమ్మా నాయన తట్టుకోలేరు అని చెప్పి కుట్టి అంటూ ఉంటుంది. అది విని సూర్యబాబు అయితే అదేంటి కుట్టి అలా అంటావు, నువ్వు ఇక్కడే ఉండిపోతే నువ్వు అనుకున్న గోల్ని నెరవేర్చుకోలేవు, నువ్వు ఇక్కడ కాకుండా పై దేశాలకు వెళ్ళి చదివితేనే కదా మాలాగా లాయర్ అవ్వగలవు, ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే నాకైతే మాత్రం వెళ్ళాలని లేదు సూర్యబాబు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోతి అయితే అదేంటి కుట్టి అలా అంటావు, మీ అమ్మ నాన్న అయినా మేమైనా సరే నీ మంచి కోసమే చూస్తాము, నువ్వు లాయర్ అవ్వడమే కదా కావాలి, అక్కడికి వెళ్ళి చదువుకుంటే నువ్వు మంచి లాయర్ అవుతావు, ఇక్కడే ఉంటే ఇంకేం దొరుకుతుంది నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక సూర్యబాబు జ్యోతమ్మ వాళ్ళిద్దరూ కూడా మా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా సరే నువ్వు ఈ ఆపర్చునిటీని వదులుకోకు, అక్కడికి వెళ్ళి చదువుకో అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో కుట్టి ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.